నమస్తే, welcome to our channel. మన హిందూ సాంప్రదాయంలో అర్చకునికి ప్రధాన స్థానం ఇస్తాం, భగవంతునితో సమానంగా దాదాపు భావిస్తాం. మరి అలాంటి అర్చకులకు ఆంధ్రప్రదేశ్లో రక్షణ ఉందా అంటే లేదనే సమాధానం వినిపిస్తోంది. తాజాగా కాకినాడలో జరిగినటువంటి ఒక ఘటన అందరినీ ఆలోచింపజేస్తోంది. పూజ సరిగ్గా చేయలేదు అన్న నెపంతో ఒక అర్చకునిపై వైసీపీకి చెందినటువంటి మాజీ కార్పొరేటర్ దాడి చేసిన ఘటనే ఇందుకు ఉదాహరణ. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు senior political journalist Durga Kumar గారు. నమస్కారం అండి
నమస్కారం మా గోవర్ధన, మన వీక్షకులకు కూడా నమస్కారం.
దుర్గా కుమార్ గారు. ఈ జగన్ ఈ ఐదేళ్ల పాలనలో ఇప్పటికీ మనం ఎన్నో దారుణాలు చూసాం. ఆలయాల ధ్వంసం కావచ్చు, రథాల ధ్వంసం, రథాలు రథాలు తగలబెట్టడం, విగ్రహాలు మాయమవడం, ఇవన్నీ కూడా ఇప్పటికీ ఎన్నికలు కూడా అమల్లో ఉన్నా కూడా అరాచకాలకు అంతు అడ్డుకట్ట పడే పరిస్థితి అయితే మనకి కనిపించట్లేదు. ఇప్పుడు తాజాగా చూసుకున్నటువంటి అయితే కాకినాడలో ఒక ఆలయ అర్చకునిపై వైసీపీ మాజీ కార్పొరేటర్ చేసినటువంటి ఘటన. సో మీరేం చెప్తారు, వీటన్నింటిని ఎలా చూడొచ్చు అంటారు?
ఇది మా బంధువు ఒక ఆయన పెద్ద ఆయన ఉండేవారు, మా ఆయన చెప్తూ ఉండేవాడు, ఎదలకు పదవులు వచ్చినా గాడిదలకు కొమ్ములు వచ్చినా ఆగవని. అట్లాగే వైఎస్ఆర్సీపీ వాళ్ళు అధికారంలోకి వచ్చేటప్పటికి వాళ్ళకి అసలు ఏం చేయాలో ఏం చేయకూడదో కూడా తెలియని పరిస్థితికి వెళ్ళిపోయారు. అంటే ఉచ్చ నీచాలు కూడా వాళ్ళకి తెలియట్లా. తర్వాత ఏమో ఓటమి తరుముకొస్తుంది, అసహనం పైనుంచి కింద స్థాయి వరకు అదే కనపడుతుంది. ఎవరైనా మన ఆ గుళ్ళో పూజారుల దగ్గరికి వెళ్ళినప్పుడు మనకి ఎనభై ఏళ్ళుండా అక్కడ ఇరవై ఏళ్ల పూజారి ఉన్నా కూడా పూజ చేసిన తర్వాత మనం భక్తుడికి, మీరు ఇంతకుముందు చెప్పినట్టు భక్తుడికి భగవంతుడికి అనుసంధానం చేసే వ్యక్తిగా పూజారికి మన సమాజంలో చాలా గౌరవమైన స్థానం ఉంది. ఎంతో అభిమానిస్తాము. మనం కాళ్ళకి దండం కూడా పెట్టుకుంటాం పూజారికి, ఎందుకంటే భగవంతుడి తర్వాత ఆయనే అన్నట్టుగా. అది మన సంప్రదాయం, తరతరాల నుంచి వస్తుంది. అంతే తప్ప దాన్ని పూజారుల మీద మనకుండేటువంటి కక్ష అంతా తీర్చుకోవటం, వాళ్ళ మీద దాడులు చేయటం, పూజారులు ఎప్పుడు కూడా తిరిగి దాడి చేయటం కానీ తిడితే తిట్టడం కానీ చేయరు. ఎందుకంటే వాళ్ళు అటువంటి సమాజం నుంచి రాలేదు. వాళ్ళు ఒక సంస్కారవంతమైన సమాజం నుంచి వచ్చారు, ఒక సంస్కారవంతమైన వృత్తిలో ఉన్నారు, పవిత్రమైన వృత్తిలో ఉన్నారు. కాబట్టి వాళ్ళు ఎప్పుడూ కూడా దూరం, వాళ్ళు ఎప్పుడు కూడా భక్తుల్ని ప్రేమతో అభిమానంతో చూస్తారు తప్ప ఆశీర్వదిస్తారు, భగవంతుడు బాగా కను కరుణించాలి వాళ్ళని తప్ప ఎవరి పట్ల వాళ్ళు ద్వేషభావం కానీ తర్వాత వాళ్ళ పట్ల వేరేగా అంటే పక్షపాత వైఖరి కానీ చూపించరు.
అలాగే ఈ పాలిటిక్స్ కూడా వాళ్ళు దూరం.
ఎవరు గుడిలోకి వెళ్ళినా, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా వెళ్ళినా అదే ట్రీట్మెంట్ ఇస్తారు, ఒక సాధారణ భక్తుడు వెళ్ళినా అదే చేస్తారు. కొంతమంది సంస్కారం తక్కువ వాళ్ళు ఏమనుకుంటారంటే దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా వాళ్ళకి ఈ పదవులన్నీ గుర్తొస్తాయి, లేకపోతే వాళ్ళకి సమాజంలో మాకు ఇంత పలుకుబడి ఉంది కాబట్టి అందరినీ పక్కకు దోసేసి మమ్మల్ని ముందుకు తీసుకెళ్ళి పెట్టాలి, తర్వాత ప్రసాదాలు ఇచ్చేటప్పుడు తీర్థం ఇచ్చేటప్పుడు కూడా మా ముందు మాకిచ్చి తర్వాత అందరికి ఇవ్వాలి, అట్లాంటి కొన్ని భ్రమలు భ్రాంతుల్లో ఉంటారు. అవి భేషజాలు. దేవుడి ముందుకు వెళ్ళినప్పుడు అదే కనుక మీరు మసీదుకి వెళ్ళండి, అక్కడ ఎవరు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఒక ముస్లిం అయినా కూడా వెళ్తే అందరితో పాటే అక్కడ కూర్చుంటాడు తప్ప ఎవరు కూడా ఆయనకు కూడా ప్రత్యేకమైన ట్రీట్మెంట్ ఎవరు ఇవ్వరు అక్కడ. అది పద్ధతి. మన మన దగ్గర కూడా అదే ఉంది. సంస్కారవంతులైన వాళ్ళు ఇప్పుడు అశోక్ గజపతిరాజు గారు నాడు ఆయన సింహాచలం ట్రస్ట్ చైర్మన్ అయినప్పటికీ కూడా ఆయన ఆ ఉత్సవాలు ప్రారంభించేటప్పుడు దేవస్థానం ఇచ్చే మర్యాదలు తీసుకుంటాడు తప్ప అది సాంప్రదాయంగా స్వీకరించాలి. అదర్వైజ్ ఆయన మామూలు భక్తుడిగానే వెళ్తాడు. ఎందుకంటే ఆయన ఒక మినిస్టర్గా ఈ ఈ సివిల్ ఏవియేషన్ మినిస్టర్గా ఉన్నప్పుడు కూడా ఎయిర్పోర్టుల్లో కూడా ఎక్కడ కూడా స్పెషల్ ఫెసిలిటీస్ ఉపయోగించుకోవాలి. ఎప్పుడైనా మొదటి నుంచి పదవి ఉన్న వ్యక్తులు, గౌరవం ఉన్న వ్యక్తులు సాదాసీదాగా ఉంటారు. అన్నీ ఉన్న విస్తర అణిగి మణిగి ఉంటుంది, ఏమీ లేని విస్తర ఎగిరెగిరి పడుతుందని మన ఊళ్ళల్లో ఒక సామెత చెప్తారు. అట్లాగే వీళ్ళకేంటంటే మాకు ఒక ప్రత్యేకమైన ట్రీట్మెంట్ ఇవ్వలేదనే ఈ ఈగోతో ఒక పూజారిని కాదు, ఇద్దరిని కాదు, ముగ్గురిని కొట్టాడు భక్తులందరి ముందు. అసలు ఏమన్నా అసలు భక్తుల ముందు వీళ్ళకైనా విలువ ఉంటుందా? ఇట్లాంటి ఎదవలు వచ్చే దే ఎందుకు దేవాలయాల్లోకి ఎలవ్ చేస్తారని కూడా అడుగుతారు. ఇప్పుడు Chandrababu అనే ఆయన మాజీ కార్పొరేటరు, బాగానే ఉంది. నువ్వు మాజీ కార్పొరేటర్ అయినందువల్ల దేవాలయం అది పెద్ద శివాలయం, ఫల్గుణ పౌర్ణమి అని భక్తులు విపరీతంగా వస్తారు. భక్తులు అందరూ వచ్చినప్పుడు వాళ్ళు కూడా నీ ఓటర్సే కదా, వాళ్ళతో మమేకమైనప్పుడు నీ విలువ పెరుగుతుంది. కానీ అక్కడ నువ్వు ఈ వివరంగా సృష్టించటం వలన నీ కుసంస్కారం బయటపడింది, ఇలాంటి చరిత్రహీనుడు అని. దాంతో ఎవరైనా అసహించుకుంటారు. ఈసారి అట్లాంటి వ్యక్తులు పోటీ చేసినా, ఇట్లాంటి పార్టీలు ఎప్పుడైనా పోటీ చేసినా కూడా వైఎస్ఆర్సీపీకే హిందూ మతం అన్నా ఏ మాత్రం కూడా గౌరవం లేదు. అది మన విజయనగరం జిల్లాలో వచ్చేసి శివుడు ఇది పగలగొట్టేశారు కదా, మన రాముడి తలే పగలగొట్టేశారు. అది రామేశ్వరమా, అది రామతీర్థం. అది నేషనల్ స్థాయిలో కూడా మోడీ గారి వరకు కూడా వెళ్ళింది. అది ఏమైంది, ఒక వీళ్ళ విగ్రహమే కదా, రాయే కదా అని కూడా మంత్రులు కొంతమంది మాట్లాడారు. రామతీర్థం అనేది ఎప్పుడో పురాతన ఆలయం. మరి అట్లాంటి ఆలయం మీద వాళ్ళకి అది కూడా సింహాద్రి అప్పల ఈ వీళ్ళ ట్రస్ట్ కిందకు వచ్చేది, విజయనగర ట్రస్ట్ కిందకు వస్తుంది. అశోక్ గజపతిరాజు గారు చైర్మన్గా ఉన్న ట్రస్ట్ కిందకు వచ్చే దేవాలయాలు వాళ్ళు అప్పట్లో ఎన్నో కట్టారు, వాళ్ళ తాతల టైం నుంచి కట్టినవి వాటిని బాగా నిర్వహిస్తూ వచ్చారు. మరి ఎందుకు దాని మీద దాడి చేయాలని అనిపించిందో తెలియదు, తలెత్తి ఛేదించారు. ఇది చాలా మనోభావాలు దెబ్బతిన్నాయి. జాతీయ స్థాయిలో కూడా అది పెద్ద అంశం అయింది. ఆ తర్వాత వచ్చేసి అది రథం ఒకటి తగలబెట్టేశారు కదా మన అంతర్వేదిలో.
అవును సార్, అంతర్వేది.
అంతర్వేదిలో కూడా అది కూడా మంచి పురాతన ఆలయం. మరి ఆ రథం ఎన్నాళ్ళ నుంచో ఇప్పుడు వేడుకలు జరిగినప్పుడు రథంలో ఊరేగిస్తారు. ఆ తర్వాత తీసుకెళ్ళి దానికి ఒక స్పెషల్గా ఒక ప్లేస్ ఉంటుంది, ఒక షెడ్ లాగా ఉంటుంది, దాంట్లో పెట్టేస్తారు. అది దాన్ని తగలబెట్టేశారు.
అది ఎవరికి అడ్డం వచ్చేది కాదు, ఏమీ కాదు, కావాలని. తర్వాత
అయితే మీరు ఇప్పుడు చెప్పినట్టు అంతర్వేది రథం ఘటన జరిగి కొన్ని సంవత్సరాలు అవుతుంది. అప్పుడు కూడా టీడీపీ వాళ్ళ మీద నెట్టే ప్రయత్నమే చేశారు వైసీపీ వాళ్ళు. సో అప్పుడు సిబిఐ ఎంక్వైరీ డిమాండ్ చేస్తే సిబిఐ ఎంక్వైరీ స్టార్ట్ అవుతుందని చెప్పారు. కానీ అది ఇంతవరకు స్టార్ట్ అవ్వలేదు, ఆ విషయం ఇంతవరకు ముందుకు జరగలేదు. ఇంకా మళ్ళీ దానికి రిపీటెడ్గా మనం చూస్తూనే ఉన్నాం, గోరంట్లో కావచ్చు, కడపలో కావచ్చు. అసలు ఇది ఎక్కడ ఆగింది లేదు.
ఒంటిమిట్టలో, ఒంటిమిట్ట కూడా చాలా పురాతన ఆలయం అమ్మా. ఇప్పుడు తర్వాత తెలంగాణ ఏర్పడిన తర్వాత భద్రాచలం ఏమో తెలంగాణలోకి వెళ్ళిపోవటం వలన ఆంధ్రాలో ఇప్పుడు రాముడి కళ్యాణం చేయాలంటే శ్రీరామరావు రోజు ఒంటిమిట్ట ఆలయాన్ని ఎంపిక చేశారు. అది ఇప్పుడు తిరుపతి దేవస్థానం కిందకి వెళ్ళింది. అక్కడ కూడా ఇట్లాంటివే జరిగినాయి. అది నేను కూడా చూసా. ఆ దేవాలయం చాలా పురాతన దేవాలయం. వీళ్ళు ఈ మతం పట్ల, మతం మీద దాడి చేయటం అనేది మరి ఎందుకు ఇట్లాంటివి ఎంచుకున్నారో తెలియదు. ఇప్పుడు వాళ్ళకి పరిపాలనలో ఉన్న పెద్దలకి ఈ మతం మీద విశ్వాసం లేకపోవచ్చు, కానీ ఇట్లాంటి దురభిమానం ఉండటం లేకపోతే దాటి పట్ల శత్రుత్వం ఉండటం అనేది తప్పు. తర్వాత అది చెక్కే కదా రథం ఉంది అంటే చెక్కే, అది ప్రజలకు ఒక అభిమానం లేకపోతే ఒక నమ్మకం. దే దేవుడు కూడా రాయే, ఎక్కడైనా ఏ మతంలో కూడా అయినా కూడా ఇప్పుడు యేసుక్రీస్తుని కూడా పాలరాయితో చెక్కొచ్చు, అది కూడా ఒక రాయే. తర్వాత దుర్గా, విజయవాడ దుర్గా దేవాలయంలో కూడా వెండి సింహాలు మాయమైపోయినాయి రథానికి పెట్టినాయి. అదేముంది మళ్ళీ ఇంకోటి చేయించి పెడతాం అంటున్నారు. అసలు ఇటువంటి సంఘటనలు దేవాలయాల్లో ఎట్లా జరుగుతున్నాయి? అన్యమత ప్రచారం కూడా తిరుపతిలో చూసాం, శ్రీశైలంలో చూసాం, అన్ని పురాతన పెద్ద దేవాలయాల దగ్గర చేస్తున్నారు. అన్య మతస్థుల్ని చైర్మన్లుగా నియమిస్తున్నారు, ఉద్యోగులుగా నియమిస్తున్నారు. హిందువుల్లో చైర్మన్గా అర్హత కలిగిన వాళ్ళు ఎవరు లేరా? కావాలని అంటే వాటి విధానాల్ని తప్పుడు మార్గాల్లో పంపించడం ద్వారా మొన్న మధ్య వెంగమాంబ అన్నదాన సత్రం అని ఉంది, అది ఎప్పటి నుంచో ఉన్న సత్రం, కొన్ని వందల సంవత్సరాల నుంచి. ఫండ్స్ కూడా విపరీతంగా ఉన్నాయి, చక్కటి భోజనం పెట్టవచ్చు. గతంలో ఎప్పుడూ అట్టాగే చేసేవాళ్ళు. ఈసారి అక్కడ మరి అవినీతి పెచ్చరిల్లిపోయిందేమో, అసలు భక్తులు ఎలా ఉన్నా కూడా తినెళ్ళిపోతారు. అయినా కూడా భక్తులకు విరక్తి కలిగేటంత, యాజిటేట్ చేసేటంత పరిస్థితి వచ్చిందంటే వాళ్ళు నిరసన తెలిపి లేచి వెళ్ళిపోయారు. ఇలాంటి సంఘటన మేము ఇంతవరకు ఎక్కడా చూడలేదని. అయినా కూడా వీళ్ళకి కనీసం జ్ఞానోదయం అవ్వటం లేదు. వీళ్ళ ఏం పోయింది, రోజుకి మూడు నాలుగు కోట్లు తిరుపతి తిరుపతి దేవస్థానానికి నికర ఆదాయం వస్తుంది. ఇవి కాకుండా అన్నదాన సత్రం కోసం ఉన్న నిధులు వందల వేల కోట్లు ఉన్నాయి. అదే గతంలో ఆయన ఎవరో గ్రీన్ డైమండ్ పోయింది, ఇక్కడి నుంచి ఎత్తుకెళ్ళిపోయారని అప్పుడు కొంత ఎన్నికల్లో దుష్ప్రచారం చేసి లబ్ధి పొందారు. అధికారంలోకి వచ్చిన తర్వాత దేవాలయాల మీద ఈ విధమైన దాడులు జరుగుతున్నాయి. ఇది భారతీయ జనతా పార్టీ లాంటి పార్టీ కేంద్రంలో అధికారంలో ఉన్నప్పుడు ఇలాంటి వాటి పట్ల కనీసం వాళ్ళు చెప్తారు కదా, మేము హిందూ తత్వాన్ని కాపాడుతాం, హిందూ మతాన్ని. మరి అంత రక్షకులైతే ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు కఠినంగా శిక్షించాలి. ఇప్పుడు ఈ చంద్రరావు అనే వ్యక్తి ఫస్ట్ వెళ్ళి అంతరాలయంలోకి వెళ్ళి పాలు ఇచ్చాడు. ఆ పూజారి గారు అందరి పాలతో పాటు ఇంటికి పోసాడు. అట్లా కాకుండా నాది ప్రత్యేకంగా పోయలేదని చెప్పేసి ఆయన మీద మండిపడ్డాడు. ఆయన తీర్థం పోతా ఉండగా చెంప మీద కొట్టాడు. ఏంటంటే నువ్వు నా పాలు సరిగ్గా పోయలేదన్నాడు. అసిస్టెంట్ పూజారి ఉండి వెంకట సాయి కృష్ణ ఇది ఉంది అతను అతను వచ్చి అదేంటండి అని అనేటప్పటికి నువ్వేంట్రా అని చెప్పి అతన్ని చెంప మీద కొట్టాడు. ఇంకా ఉపాలయంలో ఉన్న ఇంకొక వ్యక్తి ఎవరో ఒక ఆయన నారాయణరావు ఎవరో ఒక ఆయన పూజారి అప్ప ఆయన వచ్చాడు. సార్ హిందూ సార్ ఇదంతా గొడవ అనేటప్పటికి ఏంటి మీరు నువ్వేంటి లెక్క అని మళ్ళీ అతన్ని కొట్టాడు. ఈ విధంగా ముగ్గురు మీద కూడా దాడి చేశాడు. వాళ్ళు వెళ్ళి దేవాదాయ శాఖ అధికారులు చెబితే వాళ్ళు మేమేం చేయలేము అనేటప్పటికి ఈవో గారు ఉండి ఆయన ఎమ్మడి పెట్టుకెళ్ళి వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో, కాకినాడ వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే వాళ్ళు విధులకి అంతరాయం కలిగించాడని ఏదో త్రీ థర్టీ టూ సెక్షన్ ఒకటి పెట్టి చేశారు. అలా కాకుండా ఇట్లాంటి ప్రజల ముందు పూజారులు ఒక సమాజంలో గౌరవమైన వ్యక్తుల మీద ఇట్లాంటి దాడి జరిగింది కాబట్టి దీన్ని స్పెషల్గా ట్రీట్ చేస్తూ ప్రజలు కూడా
వాళ్ళు వెళ్ళి కంప్లైంట్ చేస్తే పోలీసులు కూడా కంప్లైంట్ తీసుకునే పరిస్థితి లేదంట. అక్కడ వైకాపా పెద్దల డిమాండ్ అలా ఉందంట.
లేదంట. అవును, ఇప్పుడు అదే అంటున్నారు.
ఈవెన్ సీసీటీవీ ఫుటేజ్ కూడా
తర్వాత సీసీ ఫుటేజ్ ఉందంటున్నారు, అది బయటికి రానివ్వటల్లా. అది వస్తే కనుక వీళ్ళ భాగవతం బయటపడుతుందని. ఇప్పుడు ప్రజలు అంతమంది చూసిన తర్వాత సీసీ ఫుటేజ్ వస్తే ఎంత, రాకపోతే ఎంత. అయినా సీసీ ఫుటేజ్ రానివ్వకుండా ఉండకుండా అవసరమైతే పోలీసులు కఠినమైన చర్య తీసుకుని ఆ C C C footage hand over చేసుకుని రేపు కోర్టులో ప్రొడ్యూస్ చేయాలి ఇప్పుడు దీనికి ఎవిడెన్స్గా. అప్పుడు ఇట్లాంటి వాళ్ళకి బుద్ధి వస్తుంది. పూజారులు అంటే ఇంతవరకు మనం ఎప్పుడు కూడా పూజారుల మీద దాడి చేయటం చూడం. కాకపోతే ఏదైనా వాళ్ళు విధి నిర్వహణలో చిన్న చిన్న లోపాలున్నా సరి చేసుకోమని చెప్తారే తప్ప ఈ విధంగా నాకు ప్రత్యేకంగా అందరి పాలతో పాటు చేస్తారు శివ శివుడికి అభిషేకం అనేది. అంతేగాని అందరి పాలు పక్కన పెట్టి నా ఒక్క పాలతోనే చేయమని అంటాం ఇవన్నీ
గోరంట్లలో కూడా ఒక ఒక పూజారి విధులకు హాజరు కాలేను, హెల్త్ బాగాలేదన్నా కూడా దాడి చేసిన పరిస్థితి.
అదే అన్నా.
పెద్ద రీజన్ కూడా ఏమి ఉండట్లేదు.
అవును, ఇప్పుడు వాళ్ళకి అసహనం ఏంటంటే ఒకటి సమాజంలో వాళ్ళ హై హ్యాండెడ్ పెత్తనం చూపించుకోవాలని. ఎందుకంటే గతంలో ఇప్పుడు వాళ్ళకి అట్లాంటి ప్రాధాన్యత సమాజంలో దొరకలేదు, అది చూపించుకోవటానికి తాపత్రయపడుతున్నారు. రెండోది ఇప్పుడు వచ్చేటప్పటికి ఇక వీళ్ళ పని అయిపోయింది, ఇక అధికారం ఉండదు. ఈ అధికారం అయిపోయేలాగా ఆరిపోయే దీపం ఇంకా వెలుగు ఎక్కువ ఇస్తుంది అంటారు కదా, అట్లా ఒక్కసారే బగ్గుమని వెలుగుతుందన్నమాట. ఇదంతా కూడా సమాజం మీద వాళ్ళ ఇది ఫ్రస్ట్రేషను, విసుగు, లేకపోతే వాళ్ళ మీద ఉన్న కసి అట్టా చూపించుకుంటున్నారు. ఏది ఇక వీళ్ళని ఎన్నుకోరు అనేది తేలిపోయింది. ఇప్పుడు ఆయన ఆల్రెడీ మాజీ అయిపోయాడు ఇలాంటి పనులు చేయటం వల్లనే. ఇప్పుడు ఆ పరపతి కూడా ఉండదు ఎవరికైనా. ఇటువంటిది అందరూ కూడా ఖండించాలి. ప్రజలు కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎలాంటి ప్రభుత్వాన్ని మనం ఎన్నుకున్నాము అనేది ఇవాళైనా కూడా వాళ్ళు రియలైజ్ అయ్యి రేపు ఎట్టాగు ఎలక్షన్లు వస్తున్నాయి ఇంకొక యాభై రోజుల్లో, ఇటువంటి వాళ్ళకి తగిన బుద్ధి చెప్పాలి. ఇంతకన్నా మంచి అవకాశం దొరకదు. ఆయన కాళ్ళతో తంతే వీళ్ళు ఒట్టి బటన్తో నొక్కితేనే పడిపోతారు. వాళ్ళు కాళ్ళతో తన్ని పడేశారు వాళ్ళ పూజారుల్ని, వీళ్ళు బటన్ నొక్కి కూడా పడేయచ్చు.
Thank you so much.
Thank you అమ్మ గోవర్ధన, మన వీక్షకులు కూడా నమస్కారం.